Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం త్రయోదశి సోమవారం మహాపర్వదినం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ పూజా కార్యక్రమాన్ని కొంకిపాక మృత్యుంజయ శాస్త్రి, ఆలయ అర్చకులు కందాల హరికృష్ణ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా దేవాలయ ప్రాంగణంలో ఉన్న నందీశ్వరునికి అభిషేకం, శివలింగానికి అభిషేకం జరపబడింది. ఇట్టి పూజా కార్యక్రమానికి గ్రామంలో ఉన్న మహిళా భక్తులు, పరిసర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో కోటి దీపోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన తీర్థప్రసాదాలను స్వీకరించారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
అందరూ ముందుకు వస్తే మరి ఆరంభం చేద్దాం. మీ అనుమతి తీసుకోవాలి మేము. గణానాం త్వా గణపతిమామయే కవిం కవీనాముస్తుం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్ము సుభిస్తే దదాసనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినేమదే ధీనామక్రైవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏవం ప్రియం గృహాణ మంగళం దీపం ఏవం దీప ఆరాధన కరిష్యే. ఒక్కసారి ఆ దీపాన్ని నమస్కారం చేసుకోండి. ఓం దీపాంగుత్యాదేతాభ్యో నమః. అక్షింతలు వేసేయి, రెండు పూలు పెట్టేసేయి. జామి జానం తర్పయామి,
ఆవాహయామి, ఆరోపయామి,
పాదయో పాదం తర్పయామి, హస్తయోర్ఘం తర్పయామి, ముఖే ఆజం తర్పయామి, ఆపంజామి అమృతమోత్సవం అమృతమిచ్చ దీపదేవతాభ్యో నమః. నారికేళ సేపు బలదేతాభ్యం సకలాని వేదయామి. ఓం ప్రాణ స్వాహ, ఓం అపాన స్వాహ, ఓం వ్యాన స్వాహ, ఓం ఉదాన స్వాహ, ఓం సమాన స్వాహ, ఓం బ్రహ్మణ స్వాహ. మధ్య మధ్య ఉదకం తర్పయామి, ఉత్తరాం తర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆజం తర్పయామి, తామ్ర తర్పయామి, సువర్ణ దక్షిణాం తర్పయామి, కర్పూర మంగళ నీరాజనో, కర్పూరం కర్పూర మంగళ నీరాజనో.
ఓం భ్యః ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః మంగళీరాజ.
ఆకేయండి, ఆకు మీద పసుపు పెట్టి పెట్టండి. ఆ మూకుడు కింద ఆకేయండి.
లక్ష్మీ రాక్షస్యాం గేయాం వాసుదేవం హిరణ్యపాత్రమదో పురం దాది మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణో ప్రతి ఏకయజమానాయుశ్చేదో దదాతి. దీపదేవతాభ్యో నమః. మంగళ దర్పయామి, నమస్కరోమి, నమస్కారం దర్పయామి. నమ పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర. పట్టుకోండి. గణపతి చేసుకున్నారు అందరూ, గౌరవం చేసుకున్నారు కదా, అత్యంతలు పూలు పట్టుకోండి. అత్యంతలు పట్టుకోండి అందరూ. రెండు ఒక పువ్వు పట్టుకోండి. అనండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య బ్రాహ్మణాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షింతలు తీసుకోండి రెండు. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మమ కుటుంబస్య పాడి పంట వ్యాపార ధనకనక వస్తువాహన లక్ష్మీ సంపద ప్రాప్తిరస్తు. ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మమ కుమారస్య పుత్రికస్య విద్య సారంగత ఉద్యోగ వివాహ కార్య సిద్ధిరస్తు. దీపోత్సవ పూజాం కరిష్యే. శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తలంగ కలశ ఆరాధనం కరిష్యే. శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తలంగ కలశారాధనం కరిష్యే. మీ దగ్గర ఉన్నటువంటి ఆ గ్లాసుకి కొద్దిగా పసుపు కుంకుమ అండి, తడపండి.
హలో.
కలశస్థముఖేన విష్ణు కంఠే రుద్రసమాహిత మూలే తత్రమధ్యే మాతృత్వోతధారా సర్వే సప్తదీపా వసుంధర అర్ఘ్వేదేవిర్వేద సామవేదర్వణాం ఓం ఆగవేద పవిత్ర పరీక్షిత ధూపం ఊదుబత్తీలు ముట్టించుకోండి. ధూపమాగ్రాపయామి. ఉన్నాయా మీకు ఇచ్చారా ఊదుబత్తీలు?
సాక్షాత్ గోవిందయామి.
వెనక వైపు పెట్టుకోండి. ఆ పండుని వెనక వైపు పెట్టండి. మీ చేతులు తగ్గుతాయి. ఎడమ చేయి పట్టుకోండి, కుడి చేతితో చూపించండి.
కర్పూర మంగళ నీరాజనం తర్పయామి. ఒక చుక్క నీళ్ళు పెట్టిన దీపం దగ్గర, దీపం మీద కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వ కార్యేషు సర్వదా. శ్రీ మహా గణాధిపతి యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం.
భీమస్య దేవపత్నే నమః.
కొంచెం కడిగినవా?
తర్పయామి.
అక్షింతలు 21 సార్లు అక్షరాభ్యో నమః ఇతి శుద్ధోదకేన స్నానం తర్పయామి.
తత్పురుషాయ ప్రచోదయాత్.
ఓం
అదా పంచామృత స్నానం.
పంచామృతేన స్నానం.
ఆప్యాయక సమేత.
ఓం మంగళ నీరాజనం. కర్పూరం మంగళ నీరాజనం. అరే గారు, రావాలి, ఇక్కడ రావాలి మీరు. అరే ఏం చేస్తున్నావు రా? ఏరా? నువ్వు ఉన్నావా? రా, రా. నువ్వు రా.
ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యాత ఇషి శివతమా శివం బభూవ తే తనుః. శివా శరవ్యా యాతమతయా నో రుద్రం మృడయా యాతే రుద్రశివా నోహం తేభ్యోగ్రం నమః. ప్రముంచ తను సమభయోరాగ్నేయోర్జాం యాస్తజయస్త ఇషవః పరాతా భగవో వపావతస్య ధనుస్వగో సహస్రాక్షశతే శిదే నిశీర్య శల్యానాముఖా శివో నః సుమనా భవ.
అందరికీ కాదు.
శివ శివ శివ.
పాలగిరి మండలం బొత్తలపాలెం గ్రామంలో వేంచేసినటువంటి గత 5 నెలల కిందట ప్రతిష్ఠ చేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు పార్వతీ రామలింగేశ్వర స్వామి, భక్తాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయము ప్రతిష్ఠ చేసుకొని గత 5 నెలల కింద జరిగింది. ప్రతిరోజు కూడా నిత్యధూప నైవేద్యం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా గ్రామ ప్రజలు ప్రతిరోజు కూడా అభిషేకములు, దీపాలు ముట్టించుకోవడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, సోమవారం కానీ, ఈ 30 రోజులు ఎప్పుడైనా కానీ ముఖ్యమైన పర్వదినములు ఏంటంటే సోమవారాలు, ఏకాదశులు. అది తీరని రోజుల్లో ఈ యొక్క 30 రోజుల్లో ఏ రోజైనా దీపాన్ని చేసుకోవచ్చు. కార్తీక మాసం అంటే ఈ యొక్క శివకేశవులకు భేదం లేదు. ఆకాశ దీపం ముట్టిస్తాం, శివుడికి ముట్టించుకోవచ్చు, కృష్ణాలయంలో రాముడు గారు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ముట్టించుకోవచ్చు. శివకేశవులకు భేదం లేదు కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ఇద్దరికి కూడా మాలలు వేస్తారు. అందుకనే శివుడు మాల, అయ్యప్ప స్వామి మాల, ఆంజనేయ స్వామి మాల, భవానీ మాల. ఈ యొక్క దీపారాధన అనేది చీకటిని ప్రారదోలి వెలుగుని అందించాలని చెప్పేసి అని ఈ యొక్క దీపారాధన చేస్తాం. ఎందుకంటే మనం చేసేటువంటి పాపపుణ్యాలు మొత్తం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో స్నానం చేసినా, జపం చేసినా, దీపం చేసినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి కార్తీక మాసంలో దీపాలు చేసుకోవడం ప్రాముఖ్యత. అదేవిధంగా కోటి దీపోత్సవం అనేది మనము దేవాలయాల్లో చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి. కోటి దీపోత్సవం అనేది దేవాలయాల్లో చేసుకోవాలి, సామూహికంగా చేసుకోవాలి మహిళల చేత. కోటి దీపోత్సవం అంటే మినిమం 100 మంది ఉంటే ఆ ఒత్తి 1,00,000 ఒత్తి ఉంటుంది. 100 మంది ఉంటే కోటి. తర్వాతకు సామూహికంగా కాకుండా ఇక్కడ అర్చకులు, గ్రామ పురోహితుల ద్వారా ఈ యొక్క స్వామివారి దగ్గర పెట్టినటువంటి కోటి ఒత్తిడి కూడా ముట్టించుకోవడం చాలా పుణ్యము. మనము ఏదైతే పాపాలు చేశామో ఇవన్నీ కూడా హరించిపోవాలంటే కాలిపోవాలి. కాబట్టి ఈ యొక్క క్రిమి కీటకాలకు కూడా సంబంధించినటువంటి ఈ మాసం అన్ని కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి అని పాడి పంటలు, వ్యాపారము, మనం ఏదైతే కోరికలు కోరుకుంటామో అవన్నీ కూడా నెరవేర్చుకోవాలని చెప్పేసి అని ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన బొత్తలపాలెం గ్రామంలో ఈ కమిటీ సభ్యులు, పెద్దలు, పిల్లలు, మహిళలు అందరి సహాయ సహకారంతో ఈ యొక్క కోటి దీపోత్సవం చేసుకోవడం చాలా సంతోషకరమైనది. మనం అనుకున్నది బుధవారం అనుకున్నాం, ఇవాళ వరకు లెక్కేసుకోండి. 5 రోజుల్లో ఇంత భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా ఖర్చుతోటి, శ్రమతో కూడింది. అందరూ కూడా కమిటీ సభ్యులందరూ ఏకీభవించి అందరూ కూడా నువ్వు ఏ నీ చేయ కాదు, అందరూ కూడా సమానంగా కలుపుకోబోయి ఈ యొక్క కోటి దీపోత్సవాన్ని దిగ్విజయంగా చేసుకున్నందుకు ఈ గ్రామ ప్రజలకి, ఈ కమిటీ సభ్యులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.